నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Social media పేరు చెప్పి అమాయకులను అరెస్ట్ చేయడం తగదని, మీకు సత్తా ఉంటే నన్ను అరెస్ట్ చేయండి అంటూ వైసీపీ నేత యనమల కృష్ణుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం సాయంత్రం ఆయన స్వగృహంలో మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ సోషల్ మీడియా పేరు చెప్పి వైసీపీ కార్యకర్తలపై పోలీసులు తప్పుడు కేసులు బనాయిస్తున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో అన్ని పార్టీలకు సోషల్ మీడియాలు ఉన్నాయని, అసభ్యకరమైన పదజాలాలు వినియోగించి సోషల్ మీడియాలో పోస్టులు పెడితే చర్యలు తీసుకోవచ్చునని, అయితే సోషల్ మీడియా పేరు చెప్పి నా దగ్గర జీతానికి పనిచేసే కుర్రాళ్లపై కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసమని కృష్ణుడు ప్రశ్నించారు. మీతో కలిసి 40 సంవత్సరాల పాటు రాజకీయం చేశాను. ప్రస్తుతం మీకు ప్రత్యర్థిగా ఉంటున్నాను. మీకు సత్తా ఉంటే నా మీద కేసులు పెట్టండి, నన్ను జైల్లో పెట్టండి, మీకు మంచి పేరు సానుభూతి వస్తుంది అని యనమల కృష్ణుడు పేర్కొన్నారు. కేసులు పెట్టినంత మాత్రాన భయపడేది లేదని, అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల్లోనే ఉంటానని, ప్రాణం ఉన్నంత వరకు రాజకీయంగా ఉంటూ ప్రజాసేవ చేస్తానన్నారు కృష్ణుడు.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియా గురించి ఒక స్కీమ్ పెట్టి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరూ కూడా సంబంధం లేనటువంటి వాళ్ళు కూడా పిలిపించి పోలీసులు చాలా ఇబ్బంది పెడుతున్నారు. నిజంగా సోషల్ మీడియా రాష్ట్రంలో అన్ని పార్టీలకు ఉంది. ఒకవేళ సోషల్ మీడియాలో అసభ్యకరమైన పదాలు కానీ అసభ్యకరమైన ఆరోపణ కానీ చేస్తే తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటే మనందరం సంతోషించవచ్చు. దానికి మా పార్టీ కూడా కట్టుబడి ఉంటుంది. కానీ ఆ అడ్డు పెట్టుకుని అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ పార్టీలో యాక్టివ్గా తిరుగుతున్నారో వాళ్ళందరినీ పోలీసులే రప్పించి పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం తిప్పడమే కాకుండా చాలా అన్యాయమైన కేసులు పెడుతున్నారు రాష్ట్రం మొత్తం మీద. మరీ ముఖ్యంగా మన తుని నియోజకవర్గంలో యనమల రామకృష్ణ గారు మా దగ్గర ఉన్నటువంటి కుర్రవాళ్ళని, జీతాలకు ఉన్నటువంటి కుర్రవాళ్ళని వాళ్ళు ఎప్పుడు తప్పుడు పోస్ట్ కానీ అటువంటిది ఏమీ లేదు. అయినప్పుడు కూడా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి కొట్టి ఈ రోజున కేసు పెట్టడం జరిగింది. నేను 40 సంవత్సరాలు రాజకీయంగా నడిచాం. ఈరోజు నియోజకవర్గంలో నేను ప్రత్యర్థిగా ఉన్నాను. మరి మీకేమన్నా ధైర్యం ఉంటే, రాజకీయ అనుభవం ఉంటే నాలాటోడి మీద కేసు పెడితే మీకు మంచి పేరు వస్తుంది.
తుని నియోజకవర్గ ప్రజలు నన్ను జైల్లో పెడితే హర్షింతారు, అంతే తప్ప నా కూడా ఉన్నటువంటి నేను జీతం పనిచేసినటువంటి కుర్రోళ్ళ మీద, డ్రైవర్ల మీద మీరు భయాందోళన చేయడం ఇది సమంజసం కాదని తెలియజేస్తున్నాను. మీరు కేసులు పెట్టి జైల్లో పెట్టినంత మాత్రాన రాజకీయంగా భయపడి ఆగేవాడు ఎవడో లేడని కూడా హెచ్చరిస్తున్నాం. ఎందువల్లంటే అధికారం ఉన్నా లేకపోయినా నేను ఇప్పుడు 24 గంటలు ప్రజల్లో ఉంటాను. ప్రాణం పోయేదాకా కూడా రాజకీయం చేస్తాను. ప్రాణం పోయేదాకా ప్రజలకు సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను తప్ప ఎవరెవరికో భయపడవలసిన పని లేదు.